శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. తలంటు స్నానము వారఫలములు. ఆదివారం అన్నం తగ్గుతుంది, కలత సంతాపము దుఃఖప్రదం. సోమవారం భీతి కలవరము కాంతి తగ్గుతుంది. మంగళవారం విరోధం అపాయము ఆయుక్షీణము భర్తకు పీడ. బుధవారం శుభం లాభము కీర్తి సంపద కలుగుతాయి, బుద్ధి వికసిస్తుంది, జ్ఞానం కలుగుతుంది. గురువారం అశాంతి విద్యాలోపము ధనం ఖర్చు అయిపోతుంది, కీడు శత్రువృద్ధి. శుక్రవారం అశాంతి వస్తునాశనం రోగప్రదం. శనివారం ఆయుర్వృద్ధి వస్తు సేకరణ లాభం కుటుంబ సౌఖ్యం భోగం. అంచేత మనం ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానాలు చేసేసి అమంగళకరంగా ఉండకూడదు. అలా ఉన్నట్లయితే నష్టాలు కలుగుతాయి. స్వస్తి.